హలో, కొంతమంది పబ్లిక్కు జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారని కోపం ఉండవచ్చు. కానీ ఒక్కసారి ప్రజలు ఆలోచించుకోండి. కారణం ఏమిటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అగమ్యగోచరంగా ఉంది. కనుక రాజకీయ పరంగా చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవం ఉన్న వ్యక్తి. ఆయనతో కలిస్తే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండూ కలిసి నెగ్గిన తర్వాత వారిద్దరూ ఆంధ్రప్రదేశ్ని బాగు చేయాలనే ఉద్దేశంతో కలిశారని నా అభిప్రాయం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆ పార్టీలోకి కొంతమంది, ఈ పార్టీలో కొంతమంది అటోకడుగు ఇటోకడుగు వేయకుండా, ఏంటంటే అటోకడుగు ఇటోకడుగు వేస్తే ఎవరికీ కూడా ఓట్లు సరిగ్గా పడవు అనేది నా అభిప్రాయం. కనుక ఒకే ఒక పార్టీని మీరు గాజు గ్లాసు గుర్తునే నమ్ముకుని ఓటు వేస్తే మీ దేశం బాగుపడుతుందని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.